ఈరోజు రియల్గా జరిగిన అత్త కోడళ్ళ మధ్య జరిగిన సంఘటన ఒకటి చెప్తాను, వినేసేయండి. కోడలు జాబ్ హోల్డర్ కావడంతో అత్త కోడల్ని మాత్రం పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేది. కనీసం బట్టలు మడత పెట్టడం, ఇల్లు ఊడవటం లాంటి చిన్న చిన్న పనులు కూడా చెప్పేది కాదు. చివరికి ఒక్కొక్కసారి అన్నం కూడా ప్లేట్లోకి పెట్టేది. అనుకోకుండా ఆ అత్తయ్యకి హెల్త్ ఇష్యూ రావడంతో డాక్టర్లు బాడీ స్ట్రెస్ తీసుకోవద్దు, కనీసం మూడు నెలల పాటు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. ఇక సచ్చింది గొర్రె, ఇంట్లో పనులన్నీ కూడా కోడల మీదే పడ్డాయి. ఏదో నామమాత్రానికి వండామా పెట్టామా అన్నట్టు చేసింది, కానీ ఇల్లు మాత్రం ఎక్కడిదక్కడే పెట్టేసింది అనమాట. చికాకు చికాకుగా చేసింది. ఇలా నెల రోజులు చేసిందో లేదో, ఇదంతా నాకు ఎందుకు వచ్చిన తలనొప్పి అనుకొని భర్తతో పాటు వేరు కాపురం అయితే పెట్టేసింది. ఇక్కడ అత్తది తప్పు అంటారా లేకపోతే కోడలిది తప్పు అని అంటారు? నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అత్తదే తప్పు అని అంటాను. ఎందుకనంటే ఎంత జాబ్ చేసినా ఎంత సంపాదించినా కూడా ఒక భర్తకు భార్యగా ఉండాల్సిందే, అలానే పిల్లలకి తల్లిగా ఉండాల్సిందే, అలానే ఇంటికి ఇల్లాలుగా ఉండాల్సిందే, ఇంకా కోడలికి అత్తయ్యగా సారీ అత్తయ్యకి కోడలుగా ఉండాల్సిందే. ఇదంతా తెలుసుకొని ఆ అత్తయ్య తను చేస్తూ తన కోడల్ని కూడా చేయించినట్టయితే ఇదంతా ఉండకపోయేది. ఇక అత్తయ్య ఏమో నేను ఎవరికి చేస్తున్నాను, కోడలికే చేస్తున్నాను కదా, నా కోడలికే చేస్తున్నాను కానీ అని అత్తయ్య అనుకుంటే, కోడలు మాత్రం వీళ్ళు నా వాళ్ళు కాదు, ఇది నా ఇల్లు కాదు అని అనుకుని భర్తతో పాటు చెక్కేసింది. సరే, నేను చెప్పింది విన్నాక.